హైదరాబాద్ను జీసీసీల హబ్గా మార్చుతున్న రేవంత్ సర్కార్. హైటెక్ సిటీలో జీసీసీ సేవలు ప్రారంభించిన బొమ్మల తయారీ దిగ్గజం మార్టెల్. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద బొమ్మల తయారీ సంస్థగా మార్టెల్కు గుర్తింపు. Barbie, Hot Wheels, Fisher Price బ్రాండ్లతో బొమ్మలు తయారు చేస్తున్న మార్టెల్ ఇప్పటికే హైదరాబాద్లో సేవలు ప్రారంభించిన మెక్డొనాల్డ్, వాన్గార్డ్, బోహెచ్ బోర్డ్స్, సోనాటైప్ తదితర కంపెనీలు. దేశంలో ఏర్పాటవుతున్న జీసీసీల్లో నలభై శాతం వాటాను చేజిక్కించుకున్న Hyderabad రెండు వేల ముప్పై నాటికి పదహారు వందల జీసీసీలు ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుబడులను ఆకర్షిస్తున్న రేవంత్ సర్కార్. జీసీసీల ఏర్పాటుతో పంతొమ్మిది లక్షల మందికి ఉపాధి కల్పించేందుకు ప్రణాళిక వేసిన Telangana ప్రభుత్వం. సానుకూల విధానాలు, సంస్కరణలతో Telangana ను ప్రగతి పదంలో నడిపిస్తున్న రేవంత్ ప్రజా ప్రభుత్వం.